రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మనం ఉన్నామండి ప్రస్తుతం కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నకల్ గ్రామం చెందినటువంటి రైతు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం ఒకే రైతు దగ్గర ఆరు జతల కిలారి కోడెల వివరాలను సేకరించడానికైతే ప్రయత్నిస్తున్నాము ప్రస్తుతం మనము. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతం దూడల వివరాలకు వెళితే ఇక్కడ పలపలు కానివ్వండి, రెండు పళ్ళు కానివ్వండి, ముఖ్యంగా నాలుగు పళ్ళ వరుస వరకు ప్రస్తుతం కోడలను అయితే వీడియోలో చూస్తున్నాము. అలానే మరి వీటి రేట్ల వివరాలకు వెళితే ఫ్రెండ్స్, మరి మన రైతు సోదరులు కానివ్వండి, పశు పోషకులు కానివ్వండి, నేరుగా లొకేషన్కి వస్తే దూడలను చూశాక ధరల విషయాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు మరీ ముఖ్యంగా తెలియచెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి పళ్ళ వివరాలకు వెళితే మీకు స్క్రీన్ పైనే కనిపిస్తున్నాయి మరి దూడలు కానీ దూడల పళ్ళ వివరాలు కానీ. ఇందులో ఏ కాడి నచ్చినా ఒకే మాట చెప్పారు. మరి ముఖ్యానికి డెబ్బై ఎనభై వేల కాడి నుండి దాదాపు మూడు లక్షల విలువ గల దూడలైతే ప్రస్తుతానికి మన దగ్గర ఉన్నాయి. ఈ రేట్లు అయితే ఫిక్స్ కాదు, బేరాలు ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఏ జత నచ్చినా మీకు వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా వారి మాటల్లో మరొకసారి కూడా వివరాలు సంప్రదించవచ్చు. మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, మరి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నకల్ గ్రామం చెందినటువంటి రైతు నాయుడు గారి దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం ఆరు జతల కిలారి పళ్ళు వరుస దూడలను పరిచయం చేయడం జరిగింది. మరి ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్. కనిపిస్తున్నా ఏ జత నచ్చినా మీకు వీడియో కింద రైతు నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. నేరుగా లొకేషన్ వచ్చి కూడా సేద్యపు పండ్ల భరోసా చూసి కూడా మరి రేట్ల వివరాలు మాట్లాడుకోవచ్చు అని మరొకసారి కూడా ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో.